ప్రియమైన వీక్షకులారా, మహాభారతంలోని ఆది పర్వము తృతీయాశ్వాసంలో వచ్చే అత్యంత ముఖ్యమైన సంఘటనలు ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఈ భాగంలో కచ దేవయాని కథ, దేవయాని శర్మిష్ఠ ఘట్టం, యయాతి వివాహాలు, యదువంశావళి, యయాతి శాపం, అతని తపస్సు మరియు స్వర్గలోక కథ వరకు మొత్తం వివరించబడుతుంది. కచ దేవయానుల కథ. వృషపర్వుడు అనే రాక్షస రాజుకు గురువుగా ఉన్నాడు శుక్రాచార్యుడు. శుక్రాచార్యుని కుమార్తె దేవయాని. శుక్రుని వద్ద మృతసంజీవని అనే అద్భుతమైన విద్య ఉంది. ఆ విద్యతో దేవాసుర యుద్ధాలలో మరణించిన రాక్షసులను బ్రతికిస్తూ ఉండేవాడు. దీనివల్ల రాక్షసుల బలం రోజురోజుకీ పెరిగి దేవతలకు ప్రమాదం ఏర్పడింది. దేవతలు బృహస్పతి కుమారుడైన కచుని వద్దకు వెళ్లి ఇలా కోరారు. కచ, నువ్వు శుక్రాచార్యుని వద్దకు వెళ్లి విద్య నేర్చుకుని దేవయాని అభిమానం సంపాదించి మృతసంజీవినిని తెలుసుకుని మాకు సహాయం చేయాలి. లేదనుకుంటే రాక్షసులను ఓడించడం అసాధ్యం. కచుడు దేవతల అభ్యర్థనను అంగీకరించి శుక్రుని వద్ద శిష్యుడిగా చేరాడు. క్రమంగా కచుడు శుక్రుని, దేవయాని మనసు గెలుచుకున్నాడు. అది చూసి రాక్షస శిష్యులకు అసూయ పుట్టి కచుని తొలిసారి చంపి అడవిలో వదిలేశారు. శుక్రుని మృతసంజీవనితో అతను బ్రతికాడు. రెండోసారి చంపి పర్వతాలొద్ద దాచారు. మళ్లీ శుక్రునే కచుని బ్రతికించాడు. చివరకు మూడోసారి కచుని చంపి బూడిద చేసి ఆ బూడిదను శుక్రుని ద్రాక్షారసంలో కలిపి అతనికిచ్చారు. దేవయాని ఇది విని విలపించింది. కుమార్తె బాధ తీర్చటానికి శుక్రుడు తన కడుపులో ఉన్న కచునికి మృతసంజీవిని విద్య నేర్పాడు. కచుడు ఆ విద్యతో బయటికి వచ్చాడు. కాని అందువల్ల శుక్రుని కూడా మళ్లీ మృతసంజీవితో బ్రతికించాల్సి వచ్చింది. కాలం గడిచిన తరువాత కచుడు తన లోకానికి వెళ్లడానికి సిద్ధమవగా దేవయాని అతన్ని ఆపి ఇలా అన్నది. నువ్వు నన్ను వివాహం చేసుకోవాలి. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. కచుడు సమాధానమిచ్చాడు. నువ్వు నాకు గురుపుత్రి సమానం. నీ తండ్రి నన్ను తన కడుపులో ఉంచినందున నువ్వు నాకే సోదరిగా ఉన్నావు. వివాహం సాధ్యం కాదు. ఆ మాటకు దేవయాని కోపించి కచునికి శాపం ఇచ్చింది. నీ దగ్గర నేర్చుకున్న మృతసంజీవని నీకు పనిచేయదు. కచుడు సమాధానమిచ్చాడు. అది నాకు పనిచేయకపోయినా నేను బోధించే వారికి మాత్రం పనిచేస్తుంది అని చెప్పి దేవయానికి తిరిగి శాపం ఇచ్చాడు. క్షత్రియుడే నిన్ను వివాహం చేసుకుంటాడు. అంతటతో కచుడు తన లోకానికి వెళ్ళిపోయాడు. శర్మిష్ఠ దేవయాని ఘట్టం. ఒకరోజు రాక్షసరాజ పుత్రి శర్మిష్ఠ మరియు గురుపుత్రి దేవయాని తమ చెలికత్తెలతో కలిసి వనవిహారానికి వెళ్లారు. కొలను వద్ద స్నానం చేస్తుండగా గాలికి దుస్తులు కలిసిపోయాయి. శర్మిష్ఠ దేవయాని దుస్తులు వేసుకుంది. దేవయాని అభ్యంతరం వ్యక్తం చేయగా శర్మిష్ఠ కోపంతో, నా తండ్రి దగ్గర పనిచేసే బ్రాహ్మణుని కూతురికి నేను వేసిన దుస్తులు పనికిరావా?
అని అవమానించింది. కోపంలో దేవయానిని ఒక లోతైన బావిలో తోసేసి వెళ్ళిపోయింది. అదే సమయంలో అక్కడికి వచ్చిన రాజా యయాతి దేవయానిని రక్షించాడు. ఆమె కథ విని తన రాజ్యానికి వెళ్ళిపోయాడు. తరువాత శుక్రునికి దేవయాని అన్నది, ఇక నేను ఈ రాజ్యంలో ఉండను. శుక్రుడు ఎంత చెప్పినా వినకపోవడంతో తానే రాజ్యం వదిలి వెళ్లాలనుకున్నాడు. వృషపర్వుడు భయపడి, మీరు లేకపోతే మేము జీవించలేము, ఏది కావాలంటే అది చెప్తారు అని ప్రార్థించాడు. దేవయాని షరతు పెట్టింది. శర్మిష్ఠ మరియు ఆమె చెలికత్తెలందరూ నాకు సేవ చేయాలి. వృషపర్వుడు అంగీకరించాడు. యయాతి దేవయాని వివాహం. కొన్ని రోజుల తరువాత దేవయాని యయాతిని మళ్లీ చూసింది. తమిద్దరికీ గతంలో పాణిగ్రహణం జరిగినందున అతను తనను వివాహం చేసుకోవాలని కోరింది. యయాతి మొదట తిరస్కరించాడు. క్షత్రియుడు బ్రాహ్మణ కన్యను వివాహం చేసుకోవడం ధర్మం కాదు అన్నాడు. కాని దేవయాని శుక్రుని వద్దకు వెళ్లి అనుమతి తీసుకుంది. శుక్రును అంగీకరించడంతో యయాతి దేవయానిని వివాహం చేసుకున్నాడు. వెళ్లే ముందు శుక్రుడు ఒక హెచ్చరిక ఇచ్చాడు. శర్మిష్ఠ వృషపర్వుని కూతురు, ఆమెను దూరంగా ఉంచాలి. యదువంశ కథ. దేవయాని యయాతులకు ఇద్దరు కుమారులు పుట్టారు. యదు, తుర్వసుడు. శర్మిష్ఠ మాత్రం తన జీవితంపై విచారం చెందుతూ యయాతిని ఒప్పించి అతని ద్వారా ద్రుహ్యు, అనువు, పూరు అనే ముగ్గురు కుమారులను పొందింది. ఆ విషయానికి దేవయానికి తెలిసి శుక్రునికి ఫిర్యాదు చేసింది. శుక్రుడు యయాతికి శాపం ఇచ్చాడు. నీకు వెంటనే ముసలితనం వస్తుంది. ముసలితనం వచ్చిన యయాతి తన కుమారులను పిలిచి ఇలా అన్నాడు. నా యవ్వనం మీలో ఎవరు ఇస్తారు? పూరుడు ఒప్పుకున్నాడు. ఆయన యవ్వనం యయాతికి ఇచ్చి తన తండ్రి ముసలితనాన్ని స్వీకరించాడు. వెయ్యి సంవత్సరాల పాటు యయాతి భోగాలు అనుభవించాడు. తర్వాత పూరునికి తన యవ్వనం తిరిగి ఇచ్చి అతన్ని చక్రవర్తిగా చేశాడు. యవ్వనం ఇవ్వడానికి తిరస్కరించిన యదు, తుర్వసు, ద్రుహ్యు, అనువు ఇవారందరికీ శాపం ఇచ్చాడు. యయాతి స్వర్గప్రాప్తి. యయాతి చివరికి తపస్సు చేసి బ్రహ్మలోకానికి చేరాడు. అక్కడి నుంచి ఇంద్రలోకానికి వెళ్ళాడు. ఇంద్రుని మాటలకు గర్వంతో స్పందించగానే అతని పుణ్యం నశించి స్వర్గానికి అర్హుడిగా ఉండలేడు. యయాతి తిరిగి మానవలోకానికి రాకుండా నక్షత్రలోకాన్ని కోరుకున్నాడు. ఇంద్రుడు అనుమతించడంతో అక్కడికి చేరి తన వంశస్థులకు ధర్మసూత్రాలు బోధించాడు. చివరికి పుణ్యం వలన వారు కూడా యయాతితో పాటు పుణ్యలోకాలకు చేరారు. ఈ విధంగా కచ దేవయాని కథ నుండి యయాతి స్వర్గారోహణం వరకు ఉన్న సంఘటనలు ఆది పర్వము తృతీయాశ్వాసములో వివరించబడ్డాయి. మహాభారత కథలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.